జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రి గారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని కార్యక్రమంలో మనం ఇంతకుముందు ఎపిసోడ్లో ఎనిమిది మార్గాల ద్వారా ధ్యానం అన్న దాంట్లో ఐదు తెలుసుకున్నాం. సో శ్రవణం ద్వారా జ్ఞానం, అనుసరణ ద్వారా జ్ఞానం, అక్షర జ్ఞానం, ఇంగిత జ్ఞానం, లోకం ద్వారా జ్ఞానం. సో లోకం ద్వారా జ్ఞానంలో మనం ఈ లోక ప్రపంచ జ్ఞానం గురించి కొద్దిగా తెలుసుకున్నాం. ఇక దాంట్లోనే కంటిన్యూషన్లో పరలోక జ్ఞానం గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఈ పరలోక జ్ఞానం గురించి తెలుసుకోవడానికి, తెలపడానికి ఎన్నెన్నో గ్రంథాలు ఉన్నాయి. కొన్ని గ్రంథాలు జ్ఞాన ద్రష్టలు అనుభవపూర్వకంగా తెలుసుకొని వ్రాసినవి కొన్ని అయితే, మరికొన్ని కొంత కల్పితాలతో వ్రాసినవి. మరి ఏవి నిజాలో ఏవి కావో తెలుసుకోవడానికి మనకంటూ కొంత అనుభవం అయితే కావాలి. ఆ అనుభవం వచ్చేంత వరకు మనకంటే జ్ఞానవంతులైన వాళ్ళతో ఇటువంటి విషయాల గురించి చర్చిస్తుండాలి. వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, అట్లని ఖండించకుండా, నీకు ఎక్కడైతే ఇది అనుమానంగా అనిపించిందనుకో, నీ అనుభవంలో లేదు కాబట్టి మనకంటే జ్ఞానవంతులు ఎవరైతే ఉంటారో, గురువులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటిని గురించి చర్చిస్తూ ఉండాలి. సో ఈ లోకంలో అనేక దేశాలు ఉన్నట్లే అనేక లోకాలు ఉన్నాయి ఈ సృష్టిలో. ఈ లోకంలో భూ, జల, వాయుచరాలు ఉన్నట్లే, అంటే భూమి మీద ఉన్న జంతువులు కానీ, మనుషులు కానీ, నీళ్ళల్లో ఉన్న జంతువులు కానీ, అట్లే వాయుచరాలు అంటే ఆకాశంలో ఎగిరేవన్నీ కూడా అనేక రూపాలు గల జీవాలు ఉన్నాయి. సూర్యుడి చుట్టూ భూలోకంతో పాటు అనేక గ్రహాలు తిరుగుతున్నాయి. సృష్టి గురించి ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏదైతే ఉందో, శాస్త్రజ్ఞులంతా చెప్తున్నది ఏదైతే ఉందో, ఇన్ని గెలాక్సీలు ఉన్నాయి, అన్ని గెలాక్సీలు ఏదైతే ఉందో అదంతా కూడా ఒక బొట్టంత అంతే. సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా అనేక పరిశోధనలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. అనేక సత్యాలు వెలువడుతూనే ఉన్నాయి ఈ పరలోక జ్ఞానం గురించి. సో సృష్టిలోని కోటాను కోట్ల లోకాలలో భూలోకం అనేది ఒకటి. ఈ భూలోకంలోని అనేక అనేక దేశాలలో మన దేశం ఒకటి. ఈ దేశంలోని అనేక అనేక రాష్ట్రాలలో మన రాష్ట్రం ఒకటి. మన రాష్ట్రంలోని అనేక జిల్లాలలో మన జిల్లా ఒకటి. అందులో మన ఊరు, ఆ ఊరిలో మనము. ఇంత సృష్టిలో మనం ఎంత అని తెలుసుకున్నప్పుడు మనలోని అహం అనే దుర్భావన దూరం అయిపోతుంది. లేదంటే నన్ను మించిన వాడు లేడు, మా ఊర్లో రా నీకు అది చెప్తాను, అది రకరకాలుగా చెప్తూ ఉంటాం. ఎందుకు? మన జ్ఞానం లేక. సో ఈ సృష్టిలో మనమంతా కూడా భాగస్వాములే. మనము బ్రహ్మచే సృష్టించబడ్డ సృష్టికర్తలమే. ఎప్పటికప్పుడు సరైన ఆలోచనల ద్వారా, సరైన పనుల ద్వారా నూతన సృష్టికి అంకురార్పణ జరుగుతూ ఉండాలి. అప్పుడే మానవుడు మహనీయుడు అవుతాడు. సంకల్పం చెయ్యాలా కానీ సాధ్యపడినదంటూ ఏదీ లేదు.
దానికి బలం కావాలంతే. మరి ఈరోజు ఇంత జ్ఞానాన్ని కేవలం మానవుడి సత్యశోధన వల్లే సాధ్యమైంది. లేదంటే ఇంత చెప్పుకున్న ఈ జ్ఞానం అంతా కూడా ఎట్లా సాధ్యమైందంటే సత్యశోధన చేశారు. సత్యశోధనకు మార్గం ఏంటంటే ధ్యానము. ధ్యానం ద్వారా మన చేతనా శక్తితో పరలోకాలను వెళ్ళవచ్చు, దివ్య నేత్రంతో అన్నిటిని చూడవచ్చు. ధ్యాన సాధనలో ఈ అనుభూతులను ఎవరైనా పొందవచ్చు. దీనికి కావలసింది అభ్యాసం, సహనం అంతే. ఆ రెండు మన దగ్గర ఉంటే సాధించలేదంటే ఏమీ లేదు. ఇంకో విధంగా కూడా మనం పరలోక అనుభవాలను పొందవచ్చు. మనము రోజు రాత్రిపూట ఆ పనే చేస్తున్నాం, కానీ అది ఎరుకలేని నిద్ర వల్ల మనకు అవి గుర్తు రావడం లేదు, మనకు అది గుర్తు ఉండడం లేదు. అంతే సింపుల్గా చెప్పాలంటే గుర్తు లేదు. నిద్రలో ఉన్నప్పుడు మనకు భయంకరమైన కలలు, అద్భుతమైన ప్రదేశాలు, విచిత్ర జంతువులు, విచిత్రమైన మనుషులు, చనిపోయిన బంధువులు, ఆప్తులు, ఇంకా చెప్పనలవి కానీ వాటిని చూస్తుంటాం. కొన్ని మన మనసు చేసే చేష్టలైతే, కొన్ని మన సూక్ష్మ శరీరం ద్వారా ఆ లోకాలను చూచి రావడం, రెండు రకాలుగా ఉంటుంది. మనకు తీరని కోరికలు ఏవైనా ఉన్నప్పుడు, చాలా ఒత్తిడి ఉన్నప్పుడు అవి మనసు ద్వారా అంటే కళల్లో కొన్ని తీర్చబడుతూ ఉంటాయి. సో అన్నీ అలాని కాదు, కొన్ని తీర్చబడుతుంటాయి. బట్ ఏంటంటే ఏది ఏది అనేది దాన్ని కరెక్ట్గా చెప్పడానికి అంత సులభమేమీ కాదు. ఓకే, చావు దగ్గర పడిన వారికి ఈ పరలోకాల గురించి రోజు నిద్రలో పరిచయం చేయబడుతూ ఉంటుంది. ఈ భూమి మీద వారు పొందిన జీవితాన్ని అనుసరించి వీరి తగిన లోకాలతో పరిచయం చేయడం వల్ల వీరికి చావు అనే ఒక చావు అనేది భయం తగ్గుతుంది. ఈ చావు అనేది ఒక మార్పు మాత్రమే అన్న జ్ఞానం కలగజేయడం కోసం ఈ పరలోక అనుభవాన్ని అందిస్తూ ఉంటారు. కానీ చాలామంది వీటిని అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. చనిపోయిన తర్వాత చాలామంది పరలోకాలకు వెళ్ళలేక ఇక్కడే గింజుకుంటూ ఉంటారు. కనుక క్రమం తప్పక ధ్యానం చేస్తూ ఉంటే భౌతిక శరీరం నుంచి సూక్ష్మ శరీరం బయటకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలామంది ధ్యానులకు, యోగులకు, సాధకులకు అనుభవమే ఉంటుంది. అదేవిధంగా దివ్యనేత్రం ద్వారా అంటే మూడవ కన్ను లేదా థర్డ్ I ద్వారా తెరుచుకోవడం వల్ల ఇహలోకంలో ఇహలోకం బంధాలలో చిక్కుకోకుండా పరలోకాలకు సులభంగా వెళ్ళగలుగుతారు. నిద్ర, ధ్యానము, మరణాలలో సూక్ష్మ శరీరం భౌతిక శరీరం నుండి బయటకు వస్తుంది. నిద్రలో ఎరక లేకుండా సూక్ష్మ శరీరం బయటకు వస్తుంది. ధ్యానములో ఎరుకలో ఉండి సూక్ష్మ శరీరం బయటకు వస్తుంది. మరణంలో శాశ్వతంగా సూక్ష్మ శరీరం భౌతిక శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. ఇది ఫైనల్ అక్కడ. అందుకే శ్రీ పరమహంస యోగానంద గారి పునరుత్థాన అంటే చనిపోయిన తర్వాత మళ్ళీ అదే శరీరంతో దర్శనం పునరుత్థానము అంటారు. ఆయన యోగానంద గారి మహా గురువులు మహాయోగీశ్వరు యుక్తేశ్వరు గారు కూడా వారు చెప్పారు, సూక్ష్మ విశ్వాన్ని గురించి మనం చదివితే పరలోకం అంటే ఏమిటో అనేది తెలుస్తుంది. ఇది ఒక యోగి ఆత్మకథలో చాలా చక్కగా చెప్పబడింది. పరమహంస యోగానంద గారు తన ఆత్మకథలో ఇదంతా వివరించారు. సో ఆయన స్వయంగా కలిగిన ఆ అనుభవం అది.
సూక్ష్మ శరీరాలతో నిండిన సూక్ష్మలోకాలు చాలా ఉన్నాయి. వెలుగు వెన్నెల సూక్ష్మ సంబంధ సంపద స్పందనలలో పొందిన సూక్ష్మ విశ్వము భౌతిక విశ్వానికి కొన్ని వందల రెట్లు పెద్దది, కొన్ని వందల రెట్లు పెద్దది. భౌతిక సృష్టి యావత్తు సూక్ష్మమండలం అనే ప్రకాశవంతమైన పెద్ద గాలిబుడగ కింద ఘనరూపమైన ఒక చిన్న బుట్టలో వేలాడుతుంటుంది. అంటే దీన్ని బట్టి అది ఎంత పెద్దగా ఉంటుందో చూడండి. సూక్ష్మలోకాలు మామూలు సూక్ష్మ విశ్వ విశ్వంలో అంటే హిరణ్యలోకం అనే సూక్ష్మతర సూక్ష్మ స్వర్గంలో అని కాదు, భూమి నుంచి దాదాపు ఇటీవల పోయిన కొన్ని కోట్ల సూక్ష్మ జీవాత్మలు ఉంటాయి. అంతేకాకుండా దేవతాశక్తులు, మత్స్యకన్యలు, చేపలు, జంతువులు, పిశాచాలు, భూతాలు, దైవాంశ సంభూతులు, అదృశ్య శక్తులు కూడా అనేక సంఖ్యాక అసంఖ్యాకంగా ఉంటాయి. అంటే చెప్పలేనన్ని ఉంటాయి. ఇవన్నీ కర్మల గుణగణాలను బట్టి వేరువేరు సూక్ష్మగ్రహాల్లో నివసిస్తూ ఉంటాయి. ప్రతిదానికి కొన్ని ఒక్కొక్క సూక్ష్మగ్రహం ఉంటుంది. మన ఇంట్లో బెడ్రూమ్లో ఒక్కొక్కరికి ఒక బెడ్రూమ్ ఉన్నట్టే ఇట్లా వాటి వాటి గుణాలను బట్టి ఆయా జాతులను బట్టి అవి ఒక్కొక్క సూక్ష్మగ్రహాల్లో నివసిస్తుంటాయి. మంచి శక్తులకు చెడ్డ శక్తులకు గోళాకార భవనాలను లేదా స్పందనశీల ప్రాంతాలను సమకూర్చడం జరుగుతుందంట. మంచివి స్వేచ్ఛగా ప్రయాణం చేస్తాయి, కానీ దుష్ట శక్తులు పరిమిత మండలాలకు లోబడి ఉంటాయి. మనుషులు భూమి మీద పురుగులు భూమి మీద పురుగులు మట్టిలోనూ, చేపలు నీళ్ళల్లోనూ, పక్షులు గాల్లోనూ ఉండేటట్లుగానే వివిధ శ్రేణుల సూక్ష్మలోక జీవులకు సముచితమైన స్పందనశీల నివాసాలు సమకూరి ఉంటాయంట అక్కడ. అంటే దేనికి అది క్లియర్గా చెప్పబడింది. అది ఇంకా వివరాలు మీకు కావాలంటే కూడా ఆయన ఉపయోగాత్మకత తెలిసి చదవండి, దాంట్లో చాలా క్లియర్గా చెప్పబడింది. కనుక మన జీవితంలో ధ్యానం తప్పనిసరిగా చేస్తూ ఇహపరలోక జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలి. ఇక ఆరవది పండితుల ద్వారా జ్ఞానం. సో పండితులు అంటేనే మనకు పూజారులని గుర్తొస్తుంటారు, పురోహితులు గుర్తొస్తుంటారు. సో పండితులైన వాళ్ళు పురో పౌరోహిత్యం కూడా చేసేవాళ్ళు ఉంటారు. బట్ పౌరోహిత్యం చేసేవాళ్ళంటే పండితులు కానక్కర్లేదు. ఎందుకంటే ఈ పండితులు అంటే విశేష గ్రంథ గ్రంథ పఠన చేసిన వారిని పండితులు అంటారు. అంటే వేదాలు అధ్యయనం చేసిన వారు, అనేక గొప్ప గొప్ప గ్రంథాలను అవపోసన పట్టినవారు, ప్రజలకు ఏది మంచి ఏది చెడు అని చక్కటి ఉదాహరణతో గ్రంథాలలో ఉన్న వాటిని వివరించగల జ్ఞానం ఉన్నవారు. సో వీళ్ళ ద్వారానే మరుగున పడి ఉన్న అనేక గొప్ప గ్రంథాలు వెలుగులోకి వస్తూ ఉంటాయి. వీళ్ళ ద్వారానే ధర్మాలు ప్రపంచానికి తెలియజేయబడుతూ ఉంటాయి. సో వీళ్ళు గిన లేకుంటే ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది సత్యము, ఏది అసత్యం చెప్పడం చెప్పేవాళ్ళు ఉండరు. సో వీళ్ళ ద్వారానే అవన్నీ బయటకు వస్తుంటాయి. అందుకే పండితులను ఎప్పుడు కూడా గౌరవించాలి, వాళ్ళకి తగిన రీతిన ఉచిత రీతిగా సన్మానం చేస్తూ ఉండాలి.
సో ఇటువంటి పండితులు మనకు దగ్గరలో ఉన్నప్పుడు కబుర్లతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊరికే పాద నమస్కారాలు చేసి కాకుండా, కాల కబుర్లతో కాలక్షేపం చేయకుండా వీరి దగ్గర కూర్చొని మనకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకుంటూ ఉండాలి. వారైతే నువ్వు ఒక్క సందేహం అడిగితే దాని యొక్క నివారణ, దాని సమాధానము అనేక గ్రంథాల నుంచి తీసి మీకు ఇవ్వగలుగుతారు. సో దానివల్ల నీకు ఆ జ్ఞానం పెరగడమే కాకుండా మీ మనపై మనకు విశ్వాసం కలిగేటట్టుగా చెప్పగలుగుతారు. సో ప్రపంచం అంటే ఏంటి, లోకం అంటే ఏంటి, ఈ లోకంలో ఎట్లుంది, ఆ లోకంలో ఎట్లుంది, ఆ భగవంతుడు ఏం చెప్పాడు, ఈ గురువు ఏం చెప్పాడు, శంకరాచార్య ఏం చెప్పాడు, వేమన ఏం చెప్పాడు, ఇలా అనేక రకాలుగా మనకు మన ముందు ఉంచుతారు వాళ్ళు. కనుక కళ్ళకు కనపడే ఈ చిన్ని ప్రపంచమే కాకుండా కళ్ళకు కనపడని అనంతమైన ప్రపంచం ఎంతో ఉంది. ఈ విషయాలంతా కూడా మనం పండితుల ద్వారా మనం తెలుసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా మన నిత్య జీవితంలో రోజు వాడే పదాలకు అర్థాలు తెలియకనే వాడుతూ ఉంటాం. వాటికి సరైన అర్థాలు చెప్పగల వారు ఈ పండితులు. చాలా పనులు ఆచారం అని గుడ్డిగా చేస్తుంటారు. కానీ ఈ ఆచారాలకు గల ప్రాముఖ్యత గురించి శాస్త్రపరంగా వీళ్ళు వివరిస్తుంటారు. కనుక సరైన పండితుల ద్వారా ఈ జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. దీంట్లో కూడా పండితుల్లో కూడా సరికాని వారు కూడా ఉంటారు. కానీ వాళ్ళ గురించి మనం చెప్పుకోని అవసరం లేదు. భగవద్గీత ప్రకారం పండితుడు ఎవరు అంటే శుభ అశుభాలకు, సుఖదుఖాలకు అన్నిటినీ సమానంగా స్వీకరించేవాడిని పండితుడు అంటారు. అంటే ఒక మహాయోగి కానీ మహాజ్ఞాని కానీ పండితుడు అంటారు. సో వాళ్లకు ఏదైనా ఒకటే, కుక్కని చూసినా ఒకటే, కంసుని చూసినా ఒకటే, కృష్ణుని చూసినా ఒకటే, వారి యొక్క స్థితి అట్లా ఉంటుంది. అటువంటి వారిని పండితులు అని చెప్పారు. అది భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పారు పండితులని. సో అటువంటి వారి ద్వారా మనం పొందే జ్ఞానం అయితే అపారంగా ఉంటుంది. సో వాళ్ళ ఎక్కడున్నా సరే వారి ద్వారా మనకు కావాల్సినవన్నీ మనం పొందుతూ ఉండాలి. ఎందుకంటే అంత జ్ఞానం మన దగ్గర లేదు కాబట్టి. సంస్కృతంలో కొన్ని ఉంటాయి, వాళ్ళైతే దాన్ని చక్కగా అవగాహన చేసుకొని అవపోసన బట్టి ఉంటారు కాబట్టి మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ ద్వారా వాటిని తెలుసుకుంటూ ఉండాలి. లేదా వారు చెప్పిన విషయాలన్నీ కూడా మనం వినడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. సో రోజుకు ఒక గంట సేపు దాని వాటి పైన కాన్సన్ట్రేట్ చేస్తే అంత గొప్ప పండితులు వారి జీవితాన్నంతా అనుభవ సారానంతా మనకు ఈజీగా అందిస్తూ ఉన్నారు. మనకు యూట్యూబ్ల ద్వారా కానీ, ఇంటర్నెట్ల ద్వారా కానీ, క్యాసెట్ల రూపంలో కానీ ఎన్నెన్నో చేస్తున్నారు, ఎన్నెన్నో అందిస్తున్నారు. సో ఆ మహానుభావులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. అది ఇప్పుడు వరకు ఆరు తెలుసుకున్నాం పండితుల ద్వారా ధ్యానం జ్ఞానం అన్నది. ఇక ఏడవది ఆచార్యుల ద్వారా జ్ఞానం. సో ఆచార్యుడు అంటే మనకు ద్రోణాచార్యుడు ఇట్లంతా మనకు గుర్తొస్తారు కదా. అంటే ఏంటంటే ఏదైనా సరే ఒక విషయంలో గొప్ప నిష్ణాతుడై ఉండేవాడు, స్వశోధన చేసి ఆ విషయంపై పట్టు సాధించినవాడు.
సో ఎంత అంటే టోటల్గా తనకు ఆ జ్ఞానం పరంపర ఉంటుంది. ఇతరులకు బోధింపతగ్గవాడు అని అర్థం. వీరినే శాస్త్రజ్ఞులు లేదా సైంటిస్టులు అని కూడా అంటాం. ఈ ఆచార్యులు అనేక రంగాల్లో ఉంటారు. వీళ్ళు ఒక ఒక దాంట్లోనే కాదు, అనేక రంగాల్లో. అంటే భూగోళ శాస్త్రం ఉంటుంది, ఖగోళం ఉంటుంది, ఖనిజము, వాయువు, జలశాస్త్రాలకు సంబంధించిన ఆచార్యులు ఉంటారు. ప్రొఫెసర్స్ అంటారు వీళ్ళని కూడా. జంతు, వృక్ష, పక్షి, జలచరాల జలచర శాస్త్రాలకు సంబంధించిన ఆచార్యులు ఉంటారు. సో వాళ్ళు మన పెద్ద పెద్ద కాలేజీల్లో ఆచార్య అనేది కూడా ఉంటుంది, వాళ్ళకు ఒక పోస్ట్ ఉంటుంది ఆచార్యులు అని చెప్పేసి. సో ఆటలు, పాటలు, మాటలు, నాట్యం, సంగీత శాస్త్రాలకు సంబంధించిన ఆచార్యులు ఉంటారు. జ్యోతిష్య, యంత్ర, మంత్ర, తంత్ర శాస్త్రాలకు సంబంధించిన ఆచార్యులు, మానసిక మరి ఆధ్యాత్మిక శాస్త్రానికి సంబంధించిన ఆచార్యులు, వ్యాపార మరి సమాచార శాస్త్రానికి సంబంధించిన ఆచార్యులు, శరీర శాస్త్రానికి సంబంధించిన అనేక మంది ఆచార్యులు, ఇలా ఎంతోమంది ఆచార్యులు ఒక్కొక్క విషయంలో విశేష కృషి చేసి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి మానవ జీవితాలకు అవసరమైన వాటిని కనుగొని మనకు అందించారు, అందిస్తూనే ఉన్నారు. ఈరోజు మన సుదూర ప్రాంతాల్లో ఉన్న ఎవరితోనైనా మాట్లాడాలంటే, చూడాలంటే మొబైల్ ఫోన్ సౌకర్యం ఎంత ఈజీ అయిపోయింది. ఒకప్పుడు ఫోను ల్యాండ్లైన్ రావాలి అంటే ఒక ఎవరో ఇంట్లో ఉండేది, పెద్దవాళ్ళ ఇంట్లో ఉండేది, ధనికుల ఇంట్లో మాత్రం ఉండేది. సో వాళ్ళతో మంచిగా మాట్లాడేవాళ్ళు ఎప్పుడు ఏదైనా ఫోన్ వస్తే వాళ్ళు పిలుస్తారు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకునేవారు ఒకప్పుడు. సో అట్లా రాను రాను ఈ ఆధ్య ఈ శాస్త్రజ్ఞానం పెరిగిన కొద్దీ ప్రతి ఇంటికి రావడం మొదలైంది. ఆ తర్వాత మొబైల్ ఫోన్ వచ్చేసింది. ఫస్ట్లో ఇన్కమింగ్ కూడా ఛార్జ్ పడేది. ఎప్పుడైతే ఇన్కమింగ్ ఫ్రీ అని పెట్టేశారో ఆ తర్వాత కొనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఆ తర్వాత దాంట్లో ప్యాకేజీలు వచ్చేసాయి. తర్వాత దాంట్లో వాట్సాప్ వచ్చేసింది. వాట్సాప్లో ఇక్కడి నుంచి ఎక్కడైనా చూడొచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు ఇట్లా మాట్లాడచ్చు జనరల్గా. అంటే ఏంటి, నీ చేతిలో ఎంత గొప్ప పరికరం ఉంది అంటే ఒక రకంగా నీకు దివ్య దృష్టి ఉన్నట్టే, దివ్యచక్షు ఉన్నట్టే నీకు అది. సో అలాంటిది అది ఎలా వచ్చింది అంటే ఈ ఆచార్యుల ద్వారా, ఈ శాస్త్రజ్ఞుల ద్వారా మనకు వచ్చింది. అట్లాగే ఎక్కడికైనా త్వరగా చేయడానికి రవాణా సౌకర్యం. మొదట్లో రైలు కూడా లేదు, బస్సులు కూడా చాలా కష్టం, అన్నీ పొగబండ్లు ఉండేటివి రైళ్ళల్లో. ఆ తర్వాత డీజిల్ వచ్చింది, ఆ తర్వాత పెట్రోల్ వచ్చింది, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వచ్చేసింది. ఇది ఎంత ఎట్లయింది, అక్కడికి చాలే అనుకోలేదు, నిరంతరం దానిపైన చేస్తూ చేస్తున్నారు. ఇప్పుడు సోలార్ ద్వారా ఎనర్జీస్, విండ్ ద్వారా ఎనర్జీస్, నీటి ద్వారా ఎనర్జీ, సో ఇట్లా ప్రతిదీ కూడా ఎక్కడ ఆగడం లేదు. నెక్స్ట్ గాలి ద్వారా ఎనర్జీస్ వస్తాయి. ఇలా ప్రతి దాన్ని కూడా ప్రతి చోట కూడా అంతా ఈ యొక్క ఆచార్యుల వల్లే జరుగుతూ ఉంది. అది ఆ శోధన శోధన ఉన్నప్పుడే మనం ముందుకు పోగలుగుతాం.
అట్లాగే ఈ పరుగుల కాలంలో వంట వార్పు త్వరగా చేయడానికి కావాల్సిన గ్యాస్ ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళ ద్వారానే వచ్చింది, ఆచార్యుల ద్వారానే వచ్చింది. అన్ని రకాల అవసరాలకు అతిమూలమైన విద్యుత్ శక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఉన్నాయి. సో మానవుడి సృష్టి గురించి, మరి ప్రకృతి గురించి, పరిణామక్రమం గురించి, సమస్యల పరిష్కారం గురించి, నిత్య సత్యాల గురించి ఎన్నో వేల మంది ఎంతో కృషి చేసి అనుభవపూర్వకంగా చెప్పిన అనేక సత్యాలను మనం ఈనాడు అతి సునాయాసంగా పొందగలుగుతున్నామంటే కేవలం ఆచార్యులు లేదా గురువుల విశేష సాధన కృషి ఫలితమే. సో ఆ గురువులందరికీ కూడా శతకోటి వందనాలు. మనకు తెలిసిన చిరుజ్ఞానంతో సరిపెట్టుకోక మనకు ఏ విషయంలో అయితే ఎక్కువగా తెలుసుకోవాలన్న తపన ఉందో ఆ ఆచార్యుని వద్దకు వెళ్ళి జ్ఞాన సముపార్జన చేయాలి. ఏ శాస్త్రమైనా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఆలంబన చేసుకుంటే చక్కటి సత్ఫలితాలు పొందుతాం. అదేవిధంగా మానవుడు ఏ శాస్త్రం అభ్యసించినా దీనితో పాటు తప్పనిసరిగా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అభ్యసించినప్పుడే సమస్థితిగా ఉండగలుగుతాడు, బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాడు, బ్యాలెన్స్డ్గా వ్యవహరించగలుగుతాడు. కనుక ఆధ్యాత్మిక ఆచార్య సాంగత్యం అన్నది తప్పనిసరి. అందుకే పత్రిజీ చెప్పారు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆచార్య సాంగత్యము, ఈ నాలుగు మన పిరమిడ్కు నాలుగు గోడలు ఎట్లా ఉన్నాయో అట్లాగే ఈ నాలుగు కూడా తప్పనిసరి. ఆచార్యుల దగ్గరికి వెళ్తూ ఉండాల్సిందే, వాళ్ళతో సాంగత్యం చేస్తూ ఉండాల్సిందే, ఇది తప్పనిసరి అని చెప్పారు. అప్పుడే మనం సూక్ష్మంగా మారిపోతాం, స్థూలం నుంచి సూక్ష్మంలోకి వెళ్ళగలుగుతాం. లేకపోతే ఎక్కడున్నవాడు అక్కడే ఉండిపోతాం, ఏ ఒక్క సైడే వెళ్తాం. అలా కాకుండా మన పిరమిడ్ షేప్లో నువ్వు సూక్ష్మానికి వెళ్ళాలంటే కింది నుంచి పెద్దగా ఉంటుంది, పైకి వెళ్తున్న కొద్దీ ఎట్లా అవుతుంది నీకు చిన్న చిన్నగా అయిపోయి సూక్ష్మానికి ఒక టా పిన్ పాయింట్కి వస్తావు. అట్లాగే ఈ నాలుగు ఉండాలి మనకు, ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఈ నాలుగు ఉండాలని ఆయన తప్పనిసరి అని చెప్పారు అక్కడ. అట్లాగే ఇంతవరకు మనము బయట ఉన్న ఆచార్యుల గురించే మాట్లాడుకున్నాం. మరి అంతరాచార్యులు ఉంటారు. ఇంకా అంతరాచార్యులు అంటే మన లోపల వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. బాహ్యంగా మనకు ఈ ఆచార్యులు ఆచార్యుల ద్వారా జ్ఞానం లభించినట్లే మన పూర్వులైన చనిపోయిన అనేక మంది ఆచార్యులు మన జ్ఞానాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళంతా చాలా సిద్ధంగా ఉంటారు. మనం ఆ జ్ఞానాన్ని పొందాలంటే ఏం చేయాలి అంటే మనకు మానసిక స్థిరత్వం అవసరమవుతుంది. ఈ మానసిక స్థిరత్వం సాధించడానికి ధ్యానం ఎంతో ఉపకరిస్తుంది. నాకు మెసేజ్ వచ్చినాయి, నాకు ఆ మాస్టర్ కనబడ్డాడు, ఈ విషయం చెప్పాడు, ఈ సందేశాన్ని ఇచ్చాడు అని ఎలా చెప్పగలుగుతున్నాము అంటే లోపలున్న ఆచార్యులు, గొప్ప గొప్ప ఎంతోమంది ఆచార్యులు ఉన్నారు. సో వారంతా మనం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తీసుకునే అర్హత మనకు ఉండాలి. దానికి ఏంటంటే అర్హత అంటే నీ చంచలరహితమైన మనసు ఉండాలి, అంతే. చంచలంగా ఉండకూడదు.
అచంచలమైన మనసు ఉంటే చాలు, వాళ్ళు చెప్పేవన్నీ మనకు అర్థమవుతాయి, మనం వినగలుగుతాం. అద్భుతంగా లోపల అనేక సంగీతాలు వినగలుగుతాం. డమరుకం వస్తుంది, శంఖం వస్తుంది, ఈ ఒకటి కాదు చాలా చాలా వస్తాయి. సో అది మనం వినాలి అంటే, ఆ గొప్ప గొప్ప జ్ఞానాన్ని వినాలంటే సేతు విజ్ఞానం ఎట్లా వచ్చింది అంటే అట్లాగే వచ్చింది సేతు విజ్ఞానం. అట్లే ఎంతోమంది మాస్టర్స్ ఆటో రైటింగ్ ద్వారా కూడా వాళ్ళ జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. మహాత్ములంతా కూడా ఎంతోమంది ఉన్నారు అట్లా. సో ఆటో రైటింగ్ ద్వారా కూడా అలాంటి జ్ఞానం మనం పొందవచ్చు. అది కూడా అంతరాచార్యుల ద్వారా వచ్చిన జ్ఞానమేది. ఇలా ఎవరికైనా సరే నాకు అనిపించింది అంటే స్ఫురించినట్టుగా ఉంటుంది, మెసేజ్ ఇచ్చినట్టు, కొందరికి స్పష్టంగా తెలుస్తుంది, కొందరికి రాత తెలుస్తుంది, కొందరికి బోర్డులు చూపిస్తారు లోపల, మన లోపల ధ్యానం చేస్తున్నప్పుడు. ఇలా ఏదో రూపంలో మనకు తెలియజేయబడుతూ ఉంటుంది. అందుక ఈ ఇవన్నీ కూడా ఇద్దరు ఆచార్యుల ద్వారా, అంటే బాహ్య ఆచార్యుల ద్వారా, అంతర్ ఆచార్యుల ద్వారా కూడా మనము పొందుతూ ఉండాల్సిందే. ఇదంతా కూడా ఆచార్యుల ద్వారా జ్ఞానము. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. అందుకే పక్కన ఒక మాస్టర్ ఉన్నాడంటే, మనకంటే సీనియర్ మాస్టరు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు ఉన్నాడంటే ఊరికే పిచ్చాపాటి కబుర్లతో కాకుండా వాళ్ళ దగ్గర నుంచి మనకు ఏమేమి తెలుసుకోవాలో తెలుసుకుంటూ మన అనేక అనుమానాలను తీర్చుకుంటూ వారి యొక్క సాంగత్యాన్ని మనం ఉపయోగపడేలా చేసుకుంటూ ఉండాలి. సో పత్రిగారు ఎప్పుడైనా మాకు వచ్చినప్పుడైతే రాత్రంతా ఆయనతో కూర్చొని మాట్లాడేవాళ్ళం. ప్రతి విషయంలో కూడా చక్కగా కాన్సెప్ట్లు చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్పేవాళ్ళు? ఆయన గొప్ప ఆచార్యుడు, ఆధ్యాత్మిక ఆచార్యుడు. సో అటువంటి ఆచార్యుడు మన దగ్గర ఉన్నప్పుడు మనము ఒక్క క్షణం కూడా టయాన్ని వేస్ట్ చేసుకోకుండా అతనితో ఆ జ్ఞానం పొందుతూ ఉండాల్సిందే ఆ గురువు ద్వారా. సో అలాగే ఇక ఎనిమిదవది అనుభవం ద్వారా జ్ఞానం. అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ ద్వారా జ్ఞానం. ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేస్తాం, ఎక్స్పీరియన్స్ పొందుతాం. ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే ధ్యానం చేస్తాం, ఆ తర్వాత అనుభవాలు పొందుతాం. సో ఈ అనుభవాలు అంటే కేవలం ధ్యానం ద్వారానే కాదు, మన చుట్టుపక్కల సమాధానం సమాజంలో నుంచి కూడా మనం అనుభవాలను పొందవచ్చు. సో అనుభవం ద్వారా పొందే జ్ఞానం వల్ల అనుమానాలకు తావుండదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మనసులో ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి, ఎన్నో కోరికలు పుడుతూ ఉంటాయి. అవన్నీ అనుభవంలోకి వచ్చినప్పుడు అనుభూతి పొందగలం. ఇప్పుడు మనకి ఏదైనా ఒక అనుభవం వచ్చింది అనుకో, ధ్యానం ద్వారానో దేని ద్వారానో, సో అది కాదని లక్ష మంది చెప్పినా కూడా మనకు సంబంధం లేదు. ఎందుకు? మనం అనుభవాన్ని రుచి చూసాం, పొందాం, నో డౌట్ అబౌట్ it. అది కాదు ఇదంటే కూడా మనకేం సంబంధం లేదు, ఎందుకంటే మన విశ్వాసం అట్లాంటిది. ఇప్పుడు లడ్డు చేయడానికి ఏమేమి కావాలో తెలుసు, రుచిని పెంచడానికి ఏమేమి కలపాలో తెలుసు. చేస్తే కానీ లడ్డు చేతిలోకి రాదు, తింటే కానీ రుచి తెలియదు, అనుభవంలోకి రాదు కదా. కనుక ఏ విషయాన్నైనా విషయాన్ని ఏదైనా సరే వినినంతనే కనినంతనే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే అనుభూతిని సొంతం చేసుకుంటాం. అందుకే అనుభవం ద్వారా జ్ఞానం అనేది చాలా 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 ఇంపార్టెంట్.
అంటే ప్రతిదీ అనుభవం ద్వారా పొందాలని లేదు, కొన్నిటిని. ఇప్పుడు ప్రతి విషయంలో మన సొంత అనుభవాలు పొందాలంటే మూర్ఖత్వం అనిపించుకుంటుంది. మళ్ళీ అక్కడ కూడా ఉంది, నాకు అనుభవం తెలియదు కాబట్టి నేను దీన్ని నమ్మను అనడానికి లేదు. ఇప్పుడు కరెంటును పట్టుకుంటే షాక్ కొడుతుందని తెలుసు, పెద్దలు చెప్పారు, అనుభవాలు చెప్పారు. ఆ అనుభూతి ఏ విధంగా ఉంటుందని నేను పట్టుకొని చూస్తానంటే పట్టుకొని చూసుకొని నీ కర్మ అంటారు, అంతే కదా. ఒకవేళ ఆ అనుభూతిని వర్ణించడానికి నువ్వు ఉంటావు అని కూడా తెలియదు, నేను చూస్తా అనుభూతి ఎట్లుంటుంది అనేది, అవునా? అదేవిధంగా సైనైడ్ రుచి చెప్పాలంటే సైనైడ్ తీసుకుంటే చచ్చిపోతారు, దాని రుచి చెప్పకనే చచ్చిపోతారు, జస్ట్ అట్లా నాకుతేనే అయిపోతుంది అంటారు. అది ఎట్లా తెలుస్తుంది? నేను అనుభవంలో పొందాలంటే ఓకే రుచి చూడు, చచ్చిపో, అంతే, అవునా? సో అట్లాగా కొన్ని విషయాల్లో అనుభవకులు చెప్పింది వినాల్సిందే. నీ స్వతహాగా నేను సొంత అనుభవం పొందాలంటే అవి కొన్ని వీలు కావు. ఒకవేళ నువ్వు చూస్తానంటే చూడొచ్చు, ఈ జన్మ వేస్ట్ చేసుకోవచ్చు కూడా. సో ఈ అనుభవకులు చెప్పే వాళ్ళలో అక్షరాశులు ఉండొచ్చు, నిరక్షరాస్యులు ఉండొచ్చు, ఇంట్లో వారు కావచ్చు, బయట వారు కావచ్చు, పరాయి వారు కూడా కావచ్చు. వారి అనుభవ జ్ఞానాన్ని తీసుకొని మన వివేకాన్ని జోడించితే చక్కని అనుభవాలు మనం సొంతం చేసుకోవచ్చు. సో దేనికైనా నీ వివేకం అయితే జోడించాల్సిందే. ఓకే. సో ఏమైనా కొందరు చెప్తుంటారు అనుభవించే వారికే తెలుస్తాయిలే, బయట నుంచి చూసేవారికి ఏం తెలుస్తాయి అని మన కష్టాల బాధలు అంటుంటారు చాలామంది. ఇది సాధారణంగా ఇది నిజమే. అనుభవిస్తే కానివి అర్థం కానివి బాధ, భయము, కోపము, ఆవేశము, ఆక్రోశము, ఈర్ష్య, ద్వేషం, అరిషడ్ వర్గాలు, ఇవన్నీ కూడా ఇవి సాధారణంగా అందరిలో ఉండే భావాలే. కొందరు ఈ భావాలను అనేక అనుభవాల ద్వారా అధిగమించి ఉంటారు. సో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు, ఆవేశాలు, ద్వేషాలు, భయము, కోపము, బాధ, ఇలాంటివన్నీ కూడా అధిగమించి ఉంటారు వాళ్ళంతా కూడా. ఎందుకు? అనేక జన్మల సాధనా ఫలం, వాళ్ళనే మహాత్ములు అంటాం. ఈ భావావేశాల వల్ల శరీరము, మనసు, బుద్ధి ఏ విధంగా కలుషితమవుతాయో వీళ్ళు అనుభవించి అధిగమించి ఉంటారు కనుక ఈ భావాల వల్ల కలిగే నష్టాలను, కష్టాలను వీళ్ళు చక్కగా వివరించగలుగుతారు. అంతేకాకుండా ఈ భావాలు కలిగినప్పుడు శరీరంలో కొంత ఎక్కువ శక్తి విడుదలవుతూ ఉంటుంది. ఆ విడుదలైన శక్తిని సరైన రీతిలో మళ్లించగలిగితే కీడు జరగవలసిన చోట మేలు జరుగుతూ ఉంటుంది. ఈ భావాలు కలిగినప్పుడు, అంటే ఇంతకుముందు చెప్పిన ఆ భావాలన్నీ కలిగినప్పుడు దీనికి మూల కారణం ఏమిటి అనే ప్రశ్న వేసుకోవాలి. మూల కారణం ఏమిటి అన్నది ప్రశ్న వేసుకోవాలి. కారణం ఎవరు అని వేసుకోకూడదు. మళ్ళీ రిపీట్ చేస్తున్న కారణం ఏంటంటే కారణం ఎవరు అని వేసుకోకూడదు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఏదైనా ఒక సందర్భంలో కోపం వస్తూ ఉందనుకోండి, నాలో కోపం జనిస్తూ ఉంది అన్న ఎరుకలో ఉంటే చాలు. ఎరుకలో ఉండడం వల్ల కోపాన్ని అణుచుకోనక్కర్లేకుండానే మన భావాన్ని పరుషమైన పదజాలంతో కాకుండా స్పష్టంగా చెప్పగలుగుతాం. సమస్య అంతటితో ఆగిపోయేలా చూడగలుగుతాం. సో ఎరుకలో ఉండడం వల్ల మనం ఏమి మాట్లాడుతున్నామో మనకు స్పష్టంగా అర్థమవుతుంటుంది. ఎరుకే లేకుంటే మన మాటల్లో స్పష్టత కానీ పొంతన కానీ ఉండదు. ఒకదానికి పదార్థ అనర్థాలు వచ్చి పడుతూ ఉంటాయి. మనసు యొక్క చంచల రూపాలే ఈ భావావేశాలు. మనసు ఎంత చంచలంగా ఉంటే నీలో ఇన్ని భావావేశాలు కలుగుతుంటాయి. మనసు చలనరహితంగా ఉంది అనుకోండి, చంచల రూపాలైన భయము, కోపము, బాధ, ఆవేశము, ఆక్రోశము, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ నిద్రపోతుంటాయి. మన మనసు అదుపు తప్పినప్పుడు అవి మేల్కొని మామూలుగా తమ పని తాము చేసేస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడతా ఉంటాయి. అప్పుడు అందుకే ధ్యానం నిరంతరంగా చేస్తుంటే అవి నీ ఆధీనంలో ఉంటాయి. నిత్య ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతూ ఆత్మానుభూతులు పొందుతూ అవగాహన పెరిగి ఆత్మజ్ఞానం లభిస్తూ ఉంటుంది. ఈ జ్ఞానాగ్నిలో ఈ భావావేశాలన్నీ నశించిపోతూ ఉంటాయి. అందుకే చరిత్రలో కొన్ని సంఘటనలు మనం వినే ఉంటాం, ఋషీశ్వరులు తప్పు చేసిన వాళ్లకు శాపాలు పెడుతుంటారు అని. వాస్తవంగా చూస్తే అవి నిజంగా వాళ్లకు శాపాలు కాదు, వరాలు. వారి తప్పును వారు త్వరగా తెలుసుకోవడానికి యోగ పురుషులు ఇచ్చే శిక్షణా మార్గాలు. తప్పు చేసిన వారిని అలాగే వదిలేస్తే మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ అందరికీ ఇబ్బంది కలిగిస్తుంటారు, వారు ఇబ్బందిలో పడుతుంటారు. కనుక జ్ఞానులు పెట్టే శాపాలు అజ్ఞానులకు వరాలు. దీంట్లో చదువుకున్న వారు, చదువురాని వారు, ధనికులు, బీదవారు అనేకులు ఈ భావావేశాలతో సతమతమవుతూ అహంకార మమకారాలతో కొట్టుమిట్టాడుతూ వీటి పరిష్కారాన్ని కనుగొనడానికి ఆధ్యాత్మిక గురువుల దగ్గర చేరుతుంటారు. వీరు సత్య మార్గంలో పయనిస్తూ ఇతరులను కూడా ఆ మార్గంలో పయనించడానికి తోడ్పడుతుంటారు. గురువుల్లో పుస్తక జ్ఞానం ఉన్నవారు ఉన్నారు, పుస్తక జ్ఞానం లేని వారు ఉన్నారు. కానీ వీరంతా సమానంగా ఆత్మదర్శనులే, బాగా గుర్తుపెట్టుకోవాలి. కనుక ఆత్మదర్శనానికి ఎవరికి వారు స్వయంగా అనుభూతి పొందాల్సిందే. ఇది వినడం ద్వారా, చూడడం ద్వారా లభించేది కాదు. గురువులు చూపిన మార్గంలో సాధన చేసి స్వీయానుభూతిని పొందాల్సిందే, అంటే అనుభవం ద్వారా పొందాల్సిందే. ఈ అనుభవం ఇచ్చిన జ్ఞానంలో మరికొన్ని అనుభవాలు అర్థం చేసుకోవచ్చు. కనుక ఆచార్యులు మార్గాన్ని చూపిస్తారు, నడవాల్సిందైతే మనమే. ఆత్మజ్ఞానం సంపాదించాల్సింది మనమే. ఆత్మజ్ఞానమే జీవితాన్ని సార్థకంగా చేసుకోవడానికి ఉపయోగపడే అద్భుత సాధనం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానం అన్న దానికి చక్కటి నిర్వ నిర్వచనం ఇచ్చాడు. గర్వం లేకపోవడము, డంబం లేకపోవడము, అహంకారం లేకపోవడము, అహింస, క్షమ, నిష్కపటత్వము నిష్కపటత్వం, గురుసేవ, బయట లోపల శుచిత్వము, నిశ్చలత, ఆత్మనిగ్రహము, ఇంద్రియ విషయాలపై వైరాగ్యం. సో జన్మ, మృత్యు, వృద్ధాప్యం వ్యాధులతో కూడిన ఈ సంసార దుఃఖం గుర్తించడము, భార్యా పిల్లలు, ఇల్లు మొదలైన వారి పట్ల ఆసక్తి, మమత మమత లేకపోవడము, ఇష్టం అయిష్టం, వస్తుప్రాప్తి కలిగినప్పుడు సమత్వం, ఇతర చింతలను వదిలి నాపైనే అనన్య భక్తి కలిగి ఉండడము, ఏకాంతవాసము, జనసందోహాలకు దూరంగా ఉండడము, నిరంతర ఆత్మజ్ఞాన తత్వ విచారణ, ఇవన్నీ కలిపి జ్ఞానం అని చెప్పబడుతుంది. ఇందుకు వ్యతిరేకమైనదే అజ్ఞానము. సో జ్ఞాన సంస్కారము ధ్యాన సంస్కారం ద్వారానే సాధ్యము. ఇదంతా కూడా అష్టాంగ మార్గం అంటే, అష్టాంగ మార్గం అంటే ఎనిమిది మార్గాల ద్వారా జ్ఞానం సంపాదించుకోవడం అన్నది మనం ఇప్పుడు తెలుసుకున్నాము. సో ధన్యవాదాలు.